అనకాపల్లి జిల్లాను విశాఖపట్నం జిల్లాతో సమానంగా అభివృద్ధిలో నిలిపేందుకు అధికారులందరూ కలిసికట్టుగా పనిచేయాలని రాష్ట్ర అబ్కారీ, భూగర్భ గనుల శాఖ మంత్రి మరియు అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. బుధవారం కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా సమీక్ష కమిటీ సమావేశం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర అధ్యక్షతన పంచాయత్ రాజ్, డ్వామా, జిల్లా పరిషత్, గృహ నిర్మాణ, రహదారుల, జలవనరుల, భూగర్భ గనుల శాఖలపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్స్, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ,
ప్రతి నెల ఒకటో తారీఖు ఇవాళ అందిస్తున్నాం. ఎక్కడ కూడా పెన్షన్దారులకి ఇబ్బంది రాకుండా ఇంటికే తీసుకెళ్ళి అందించడం జరుగుతుంది. అలాగే గ్యాస్ సిలిండర్ ఏదైతే ఇచ్చినటువంటి హామీ ఉందో సూపర్ సిక్స్లో గ్యాస్ సిలిండర్ అందిస్తున్నాం. పెన్షన్స్ కూడా మరి అందించడం కూడా జరుగుతుంది. అలాగే రేషన్ రేషన్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా అందిస్తా అందిస్తాం కూడా జరుగుతుంది. ఇవాళ ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఇప్పుడు ఏదైతే తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా రేపు జూన్లో స్కూల్స్ తెరిచే నాటికి తల్లి తల్లి ఖాతాలో ఆ అమౌంట్ కూడా వేయటానికి ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నాం. ఎందుకంటే డేటా ప్రిపరేషన్ కోసం మాకు టైం పట్టింది. ఒక పక్క గత ప్రభుత్వం చేసినటువంటి అనేక దుర్మార్గ కార్యక్రమాల వల్ల కొంత ఇబ్బందులు వచ్చినా అవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసుకుని రావడం జరుగుతుంది. మరి ప్రజలు కూడా అర్థం చేసుకుని రేపు జూన్ నెలలో వారికి అందించడం జరుగుతుంది. అలాగే ఏదైతే బ్యాన్ పీరియడ్లో మత్స్యకారులకు ఇచ్చే దానికోసం కూడా రేపు ఏప్రిల్లో మరి గతంలో పదివేలు ఇస్తే ఏప్రిల్లో ఏప్రిల్ నుంచి ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం వాళ్ళ బ్యాన్ పీరియడ్ టైంలో ఏప్రిల్ మార్చి పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు వాళ్ళకి వేట నిషేధం ఉంటుంది. ఆ వేట నిషేధ సమయానికి సంబంధించిన ఏప్రిల్ నెలలోనే ఇరవై వేల రూపాయలు చొప్పున ఇవ్వడానికి కూడా మరి నిర్ణయించుకోవడం కూడా జరిగింది. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాల్ని ఇవాళ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. అవన్నీ కూడా జిల్లాలో అందరికీ వచ్చే విధంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అట్లాగే డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఇప్పుడే పెద్దలందరూ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది.
ఇవాళ విశాఖపట్నంతో పోటీగా మనం వెళ్ళడానికి ఇక్కడ కొన్ని కార్యక్రమాలు మనం చేయాలని చెప్పి రోడ్స్ కానీ, ఇప్పుడు రోడ్స్ అన్నీ కూడా కొద్దిగా కంజెస్టెడ్ అయినాయి. ఇక్కడ ఎక్కువ యాక్టివిటీ జరుగుతుంది కాబట్టి రోడ్స్ అన్నిటిని కూడా ఆర్అండ్బి రోడ్స్ కానీ, అలాగే ఎన్హెచ్లు కానీ కొన్ని ఇంపార్టెంట్ రోడ్స్ కూడా డిపిఆర్లు తయారు చేసుకుని పెద్దలందరూ కలిసి పార్లమెంట్ సభ్యులను కూడా తీసుకుని, మంత్రులు కూడా తీసుకుని, కేంద్ర మంత్రులు కూడా తీసుకుని అనకాపల్లిలో పారిశ్రామిక అభివృద్ధికి కావాల్సినటువంటి రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుని కేంద్ర మంత్రి గారిని కలవడానికి త్వరలోనే ఒక కార్యాచరణ తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటికి ఆర్అండ్బి రోడ్స్ కానీ, ఎన్డి ఎన్డిబి రోడ్స్ కానీ నూట ఆరు కోట్లతో మరి వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. Sixty five percent pot holes కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నూట పంతొమ్మిది రోడ్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది పాట్ హోల్స్ కింద. ఈ నూట పంతొమ్మిది రోడ్స్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్, మిగతా కూడా చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగినాయి. దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ఈ పాట్ హోల్స్ కింద ఖర్చు పెట్టడం జరిగింది. ఇవాళ అన్ని కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇవాళ రాష్ట్రం అన్ని విధాలు కూడా మొన్ననే మరి స్టీల్ ప్లాంట్ కూడా కేంద్ర కేంద్ర ప్రధానమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి కృషితో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఇవాళ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి కోసం చూసాం. గత పాలకులు చేసినటువంటి పాపాలు ఏ రకంగా ఐదు సంవత్సరాలు కనీసం స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. సొంత కేసుల కోసం చూసుకున్నారు, వాళ్ళ సొంత లాభాల కోసం చూసుకున్నారు. ఇవాళ అందుకనే స్టీల్ ప్లాంట్ మీద గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే గతంలో కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దాదాపు పదహారు వందల యాభై కోట్లు ఆ రోజున వాజ్పేయి గారిని ఒప్పించి ఆ రోజు స్టీల్ ప్లాంట్కి ఊపిరి పోశారు. తిరిగి మళ్ళీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్కి మళ్ళీ కేంద్రం నుంచి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి మళ్ళీ ప్రాణం పోశారు. ఖచ్చితంగా దాన్ని మరింత అభివృద్ధిలో తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి కార్యాచరణ చేసుకెళ్తాం జరుగుతుంది. అలాగే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు ఏడు డిగ్రీల మైనస్ ఏడు డిగ్రీలు చలిలో డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఆంధ్ర రాష్ట్రం కోసం పరితపిస్తూ ఇవాళ పెట్టుబడులను ఆకర్షించడానికి, మనకున్నటువంటి వనరుల్ని సద్వినియోగం చేసుకోవడానికి వారు చేస్తున్నటువంటి కృషిలో భాగంగానే ఇవాళ ఆర్సెలార్ మిట్టల్ దాదాపు పదిహేడు పాయింట్ ఎనిమిది మిలియన్ల మిలియన్ టన్స్ స్టీల్ ప్లాంట్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఈరోజే ఎంఓయూ చేసుకోవడం జరిగింది.
అది కూడా ఐరన్ ఓర్ పైప్ లైన్ ద్వారా మరి ఎక్కడా కూడా పొల్యూషన్కి తావు లేకుండా మరి అది కూడా తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనం గ్రావిటీ ద్వారా లెఫ్ట్ కెనాల్ నుంచి రేపు జూన్ నాటికి అనకాపల్లికి వాటర్ రావడానికి అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. భవిష్యత్తులో దాన్ని ఎండ్ వరకు కూడా తీసుకెళ్ళడానికి ప్లానింగ్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఈ ఎన్ఆర్జిఎస్ వర్క్స్లో పిఆర్ వర్క్స్ కింద నూట యాభై ఒక్క కోట్లు దాదాపు పన్నెండు వందల వర్క్స్ని పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ సిక్స్టీ పర్సెంట్ వర్క్స్ కంప్లీట్ అయినాయి. మిగతాయి కూడా వేగవంతంగా పూర్తి చేయడానికి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే మెటీరియల్ కాంపోనెంట్ కింద కానీ లేబర్ కాంపోనెంట్ కింద కానీ మెటీరియల్ కాంపోనెంట్ కింద నూట డెబ్బై రెండు కోట్లు, లేబర్ కాంపోనెంట్ కింద రెండు రెండు వందల తొంభై నాలుగు కోట్లు, సీసీ రోడ్స్ కానీ అదేవిధంగా కాంపౌండ్ వాల్స్ కానీ హార్టికల్చర్లో కానీ సెరికల్చర్లో కానీ ఇవన్నీ కూడా ఉపయోగించుకుని అవి కూడా కంప్లీట్ చేయడానికి కార్యాచరణ తయారు చేసుకోవడం జరుగుతుంది. కూడా ఈరోజు చాలా సపోర్ట్గా మరి ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. మరి ఈ రకంగా అందరం కలిసి ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో ఈ జిల్లాని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి ఇటు అగ్రికల్చర్ వ్యవసాయం కానీ, అలాగే ఇక్కడ డైరీ కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. డైరీ కానీ మరి ఈరోజు ఉదయం చోడవరంలో స్టీ మన షుగర్ ప్లాంట్ కూడా చూసి రావడం జరిగింది. షుగర్ ప్లాంట్ షుగర్ కర్మాగారాన్ని కూడా మళ్ళీ దాన్ని కాపాడటానికి పెద్దలందరూ కూడా డైరెక్షన్లో మరి కొంత రాష్ట్ర సపోర్ట్తో ఏ రకంగా దాన్ని మళ్ళీ మనం బ్రతికించుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి, అక్కడ ఉన్నటువంటి కార్మికులకు కానీ రైతులకు కానీ ఏ రకంగా సహాయపడాలనే కార్యక్రమాన్ని కూడా మరి చేస్తున్నాం. ఈ రకంగా జిల్లాలో ఉన్నటువంటి అన్నిటి మీద కూడా అన్నీ కూడా స్వయంగా పరిశీలన చేసుకుని ఒక కార్యాచరణ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.